ఏమున్నది లోకంలో? ఇన్నాళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పున్నది పై పరలోకంలో. తీర్పు దినమునందున ఆయన ముందర నీవు నిలిచే ధైర్యం నీకుందా? మార్పు చెందవా నీవు, మార్పు చెందవా? నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా.
PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరిట నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు మనం ఉన్నాం రాజస్థాన్. రాజస్థాన్ మిడిల్లో ఉన్నాం మనం. ఈ స్టేటు ఇటెంత దూరం ఉందో ఇటు కూడా అంతే దూరం ఉంది. రేపు ఫస్ట్ వచ్చే సిటీ ఉదయ్పూర్. ఉదయ్పూర్ అనేది కూడా ఒక మంచి డిస్టిక్. ఈరోజు మనం కిషన్గర్ కూడా దాటి కిషన్గర్కి ఉదయ్పూర్కి మధ్యలో ఉన్నాం. అయితే పొద్దున్నుంచి ఈరోజు బ్రేక్ఫాస్ట్ లేదు, లంచ్ లేదు. ఇదిగో ఆపుదాం, అదిగో ఆపుదాం, ఇదిగో ఆపుదాం, అదిగో ఆపుదాం అనే సరిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు వచ్చి నిన్ననే కదా ఆరికలు తిన్నాం ఈరోజు, అందుకని కొంచెం రైస్ మిక్సింగ్ చేసాం. హాఫ్ ఆరికలు హాఫ్ రైస్ మిక్సింగ్ చేసాం. ఈరోజు కర్రీ ఏం లేదు, పికిల్స్ చేసుకుని తినడమే పెట్టాం. ఇప్పుడే ఇండక్షన్ అవుతుంది, అదిగో ఫస్ట్ విజిల్ రాబోతుంది. సో లేట్ అయిపోయింది. ఏది ఏమైనా మీరంతా ప్రార్థించండి. 41 జిల్లాలు, 8,53,00,000 మంది జనాభా. ఎక్కడ పత్రిక ఇచ్చినా అరెస్ట్, ఎక్కడ క్రైస్తవులను తెలిసినా కూడా చాలా తీవ్రంగా ఉంటుంది. ఈరోజు ఆల్రెడీ ఒక చోట భయం వేసింది. ఒక టోల్గేట్ పర్సన్కి పత్రిక ఇచ్చాము టోల్గేట్ దగ్గర, అంటే క్యాష్ కలెక్టర్ పర్సన్కి. అతను ఏం చేశాడంటే ఆ బార్కేడ్ పైకి లేపలేదు, అది చదివి హెడ్లైన్ తిరిగి లేచి వచ్చి మళ్ళీ రిటర్న్ ఇచ్చాడు. ప్రైజ్ గాడ్ అనుకున్నాం, ఎందుకంటే అది అట్లాగే ఆపి పోలీసులకు ఫోన్ చేసినా ఏం చేయలేము. మనం ఇచ్చేది మంచి మాటలే, వాళ్ళకేమో మత ప్రచారంలాగా అనిపిస్తుంది. ఈ మధ్య రీసెంట్గా వీళ్ళకి బిల్ పాస్ అయింది రిలీజన్ కన్వర్షన్ కేసు కింద. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలని నాకు అనిపించింది. అందుకనే ఈ స్టేట్లో ఎవరికి పత్రిక ఇచ్చినా అవి పెట్టట్లేదు, ఎందుకంటే అనవసరమైన టెన్షన్స్ ఎందుకు. పర్లేదు పోనీ, అందరి కోసం ప్రార్థన చేస్తున్నాం, కనపడ్డ వాళ్ళకి అందరికి ఇస్తున్నాం, కానీ వీడియోలు పెట్టట్లేదు. ఎందుకు అంటే ప్రాబ్లమ్స్. కాబట్టి చాలామంది మిషనరీస్ని బెదిరిస్తున్నారు, అనేక మందిని జైలుకి పంపిస్తున్నారు. చాలా తీవ్రంగా ఉంది. ఇప్పుడు రీసెంట్గా వచ్చినది ఇక్కడే రాజస్థాన్లోనే రీసెంట్గా బిల్ పాస్ అయింది. కాబట్టి మీరంతా ప్రార్థించండి.